So good afternoon everyone. మొదటిగా మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. సో రెండు మీడియా మిత్రులు వేరే వేరే మీడియా నుంచి వచ్చిన, సో మీరందరూ ప్రజలకు యూజ్ అయ్యే ఏదైనా విషయం ఉందంటే మీరంతా ముందుంటారని నాకు తెలుసు. సో ఈ హెల్త్ క్యాంప్ జన ఆ, జనాలకు ఏదైతే ఫ్రీగా చేయాలని మేము అనుకున్నామో ఆ సమ ఆ- ఆ సందేశాన్ని మీరు వాళ్ళకి చేర్చడం కోసం సో ముందుగా ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ thanks. రెండో విషయం, సో గత రెండు సంవత్సరాలుగా జహీరాబాద్కు ఆ, నేను వచ్చి క్యాన్సర్ ఆ, ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో మేము సియాన్ క్యాన్సర్ సెంటర్ నుంచి ఒక సిక్స్టీన్ మెంబర్స్ గ్రూప్ ఉన్నాము. సో మా మెయిన్ కాన్సన్ట్రేషన్ ఏంటంటే క్యాన్సర్ కేర్ని ప్రతి పేదవాడి వద్దకు చేర్చడం. సో దీనిలో భాగంగానే మేము సిటీ నుంచి పెరిఫెరల్గా వచ్చి సిటీలో ఏదైతే క్వాలిటీ కేర్ అయితే ఇస్తున్నామో అదే కేర్ని పెరిఫెరల్గా ఈ tier three city, tier two సిటీస్లో కీమోథెరపీ, సర్జరీలు పాసిబుల్ అయినంత వరకు అక్కడే చేయడం అనేది మా కాన్సన్ మా టార్గెట్. సో దీనిలో భాగంగానే గత రెండు సంవత్సరాలుగా నేను నీలం హాస్పిటల్కి రావడం జరుగుతుంది. అక్కడ ఇప్పటికీ ఒక మూడు వందల సర్జరీలకు పైగా చేయడం జరిగింది. సో అదృష్టవశాత్తు, అంటే బై గాడ్స్ గ్రేస్, సో ఏ విధమైన కాంప్లికేషన్ లేకుండా సో ఆ పేషెంట్స్ యొక్క క్యాన్సర్ ట్రీట్మెంట్ కంప్లీట్గా పూర్తి అయింది. సో ఆ, అదేవిధంగా ఇదే ఆ, యొక్క ఫ్రీ సర్వీస్ని జనాలందరికీ చేరవేర్చాలని ఈ మెగా హెల్త్ క్యాంప్ చేయాలని డిసైడ్ అయ్యాము. సో ఇమ్రాన్ ఆ, ఇమ్రాన్ భాయ్ నాకు ఎంబీబీఎస్ నుంచి పరిచయం. అప్పటి నుంచి చెప్తూ ఉండేవాడు, "భాయ్, నువ్వు జహీరాబాద్కి రావాలి, ఏదో ఒకటి సర్వీస్ చేయాలని." సో the same ఆ విష్ కోరుకున్నట్టుగానే మీ సిక్స్టీన్ మెంబర్స్ గ్రూప్లో నాకు జహీరాబాద్ ఆ, ఈ వెస్ట్ జోన్ రావడం జరిగింది, సంగారెడ్డి, జహీరాబాద్. సో అదే విష్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ప్లస్ ఇమ్రాన్ భాయ్ ఆ, కోరుకున్నట్టుగా ఒక మెగా హెల్త్ క్యాంప్ చేయాలని డిసైడ్ అయ్యాము. సో దానిలో భాగంగా నా వంతుగా క్యాన్సర్కి సంబంధించిన సర్వీసెస్ అన్నీ ఇవ్వాలని, breast cancer screening machines, oral oral cancer screening machines plus ultrasound. So ఎందుకంటే క్యాన్సర్ అనేది ఇప్పుడు పెరుగుతున్న భూతం, అందరికీ భయపెడుతున్న విషయం. సో అద్- దానికి ఆ భయాన్ని పోగొట్టుకోవాలంటే చేయాల్సింది ఏంటి? ప్రతి నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళు ప్రతి సంవత్సరం పరీక్షలు చేసుకొని వాళ్ళకి ఏ విధమైన ఆ, అనుమానం కానీ గడ్డలు కానీ లేవు అని ప్రూవ్ చేసుకోవడమే. సో దాన్నే స్క్రీనింగ్ అంటాము. సో ఆ స్క్రీనింగ్ని ఇక్కడ చేయాలని మేము డిసైడ్ అయ్యాం. దానికి కాగా ఇన్ని మిషన్స్ అన్ని హైదరాబాద్ నుంచి తెప్పిస్తున్నాము. సో ఆ సర్వీసెస్ అన్నిటిని జహీరాబాద్ ప్రజలు యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. సో ఫిబ్రవరి ఇరవై తారీఖు ఫ్రెండ్స్ ఫంక్షన్ హాల్కి సో ప్రతి నలభై నుంచి నలభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి పరీక్షలు, సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ చేత పరీక్షలు చేయించుకోవాలని, ఏవైతే డయాగ్నోస్టిక్ సర్వీసెస్ అవైలబుల్ ఉన్నాయో సో అవన్నీ యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అందులో భాగంగా ఇమ్రాన్ భాయ్ కోరుకున్నట్టుగా మెడిసిన్స్, నార్మల్గా ఏ క్యాంపులో మెడిసిన్స్ ఫ్రీగా ఇవ్వడం అనేది లేదు. సో ఇక్కడ మేము దగ్గర దగ్గర ముప్పై నుంచి ముప్పై ఐదు రకాల మెడి medicines, pediatric syrups and Ophthalmic eye drops, so ఇవన్నీ ఫ్రీగా తెప్పించడం జరుగుతుంది. సో ఆ మెడిసిన్స్ని కూడా తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you everyone.